అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏంది అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ ఆనాడు ఇదే కదా అధ్యక్ష మొత్తం ప్రజలు వలసలు పోయే దుస్థితి రైతులు మొగం మొగులు దిక్కు చేసే దుస్థితి మొత్తంగా మొత్తంగా ఆఖరికి ఇవాళ అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే గంజి కేంద్రాల అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యం అంటే గంజి కేంద్రాలు ఆకలి సావులు ఎన్కౌంటర్లు తప్ప ఏముండే అధ్యక్ష ఇది గొప్పగా చెప్తున్నారు అధ్యక్ష ఆ రోజుల్లో ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టకున్న పైసలు తరలించకపోయినా ఆంధ్రాకి మౌనంగా మంగళహారతులు పట్టింది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కాదా అధ్యక్ష ఆనాడు మేము రాజీనామాలు చేస్తుంటే గొంతు జుకుంటుంటే పేగులు దేగేదాకా గొట్లాడుతుంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నది ఎవరు అధ్యక్ష ఇలా బాగా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా ఉన్నా ఇదే శాసనసభ అధ్యక్ష తెలంగాణ పదం నిషేధిస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడిండా అధ్యక్ష ఇదే శాసనసభల అధ్యక్ష అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా హరీష్ రావు గారు లేచి మాకు నిధులు ఇవ్వరా అని అడిగితే ఒక్క పైసా ఇయ్యా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నప్పుడు ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినా సార్ ఎలా బాగా మాట్లాడుతున్నారు పదవుల కోసం పెదవులు మూసిన చరిత్ర ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులదే అందులో రెండో అభిప్రాయం కూడా అవసరం లేదు అధ్యక్ష అధ్యక్ష ఐఎమ్ నాట్ ఐ ఐఎమ్ నాట్ ఈల్డింగ్ సార్ ఎందుకంటే మీరు నాకు రెస్క్యూకి రావాలా మేము ప్రధాన ప్రతిపక్షం పక్షం ముప్పై తొమ్మిది మంది ఉన్నాం ఇక్కడ ఇంటర్ఫియర్ చేస్తే మాకు కూడా సమయం ఇవ్వాలా మీరు మాకు కూడా నలుగురు సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి మాటి మాటికి మంత్రి గారు చెప్పడం ఏంటండి సమాధానం చెప్పలేరా సమాధానం చెప్పలేరా సార్ చెప్పనండి సార్ మా రిప్లై అయిపోయినా చెప్పనండి అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు అధ్యక్ష సార్ సార్ ఇది ఎందుకంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ్ కేటీఆర్ గారు బ్రదర్ ప్లీజ్ నేనే నేనే మేము క్రిస్టర్ చేయట్లేదు కూర్చో ఒక్కడే ఒక్కడే నేను

అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు సీనియర్ శాసనసభ్యులే వారు బాగా తెలుసు సభా వ్యవహారాలు కూడా మనం గతంలో కూడా ఈ విషయాన్ని చర్చించాము అధ్యక్ష గత యాభై ఐదేళ్ళ మీరు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు పోయి ఇంతమంది కూడా మాట్లాడారు ఏం చెప్తా ఉన్నంటే ఆ యాభై ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పాలన దానికంటే బాగా చేసుకోవచ్చనే అది వద్దనుకొని మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం మనం రిలేటివిటీ ఎప్పటి నుంచి తీసుకుంటామంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం కూర్చోండి కూర్చోండి ఒక రేషన్ చెప్పలేండి ఒక రేషం చెప్పలేండి చెప్పండి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జనం సమ్మె చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా అవశారు పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం లేకపోయినప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత సంపదతో కూడినటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే పదేళ్ళు బాగు చేయాల్సింది పై ఐదు లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రాన్ని మార్చిన మీరు అప్పుడు బాగాలేదు ఇప్పుడు బాగాలేదు అంటారు బాగుండాల్సింది పదేళ్ళ నుంచి చేయాల్సింది మీరు ఆ రోజు గతంలో డిప్టీ సీఎం గారు కూడా మంత్రిగా ఉన్నారు అవన్నీ బాగలేదని అనుకున్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి తీసుకొచ్చుకుంటాం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పాలన గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే మాట్లాడుకుంటే పాత మాట్లాడుకుంటే వీళ్ళందరూ రాజీనామా చేస్తా ఉన్నారు పార్లమెంట్ పార్లమెంట్లో వాళ్ళందరూ కొట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరూ పెప్పర్స్ పేరు తింటారు మిగతా వాళ్ళు ఎందుకు రాజీనామా చేస్తారు అది బాగాలేదని కదా తెచ్చుకుంది తెచ్చుకున్న దాంట్లో మీరెంత బాగా చేశారో చెప్పాలి కానీ ఏం చేశారు పట్టుబడి ఆయన గోదావరిలో చుక్క నీళ్ళు తెచ్చారా కృష్ణానదిలో చుక్క నీళ్ళు తెచ్చారా ఏం చేయలేదు కదా లక్షల కోట్లు వృధా చేశారు కానీ ఒక్క ఎకరానికైనా అదనంగా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా ఒక్కడికైనా ఉద్యోగాలు ఇచ్చారా ఒక్కడికైనా ఒక ఇందులో మీద ఇల్లు ఇచ్చారా ఒక్కడికైనా ఏదైనా చేశారా ఈ రాష్ట్రంలో ఏమి లేదు అది చెప్పండి మేము చెప్పింది అదే స్థలంతో కూడిన సంపత్తో కూడిన తెలంగాణ రాష్ట్రం ఇస్తే పదేళ్ళు విధ్వంసం చేశారు ఇవాళ్ళ విధ్వంసం చేయడం కాదు స్వేచ్ఛ లేకుండా చేశారు ఇవాళ వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినట్టు తీర్పిచ్చారని చెప్పాం దాని గురించి మాట్లాడిన పదేళ్ళ నుంచి గౌరవ అధ్యక్ష మా బట్టన్న కూడా ఇంత ఆవేశపడతాడు అనుకోలేదు అధ్యక్ష ఎందుకంటే వారికి వాస్తవాలు తెలుసు వాస్తవాలు తెలిసి కూడా ఇంత ఆవేశపడి అధ్యక్ష గావు కేకలతో పెడబొబ్బలతో నోటికి గొంతు పెంచి అరుస్తే గొంతు పెంచి దాడి చేస్తే మందబలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవుస పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం తెలంగాణలో నెత్తురు బారిన నేలలు వాస్తవం నెర్రలు బారిన నేలలు వాస్తవం కరంటీ అని మాట వాస్తవం పద్నాలుగు లక్షల వలసలు వాస్తవం అధ్యక్ష ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు తార్కానాలి అధ్యక్ష నేను చెప్పడం లేదు